రివాన్ క్వాలిటీ ఉంటుంది.
Heavy rayon cotton one ten rupees.
రివాన్ క్వాలిటీ వస్తుంది. X నెక్ పైన
మొత్తం యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. స్ట్రైట్ కట్ అండి.
వన్ థర్టీ ఫైవ్ రూపీస్,
మీకు ఎక్సెల్ కావాలన్నా డబుల్ ఎక్సెల్ కావాలన్నా కూడా సైజెస్ అనేవి అవైలబుల్ గా ఉంటుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది. నూట తొంభై రూపాయలు కేవలం.
నూట తొంభై రూపాయలు,
సో ఇది కూడా ఫ్రాక్ మోడల్ లోనే వచ్చి యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా నెట్టెడ్ మీద సిరోస్కి వర్క్ వస్తుంది. Price two fifty sir, అంతేనా?
two fifty rupees, two fifty rupees only.
రెండు వందల యాభై. మొత్తం thread work వస్తుంది, అంబ్రిల్లా మోడల్ వచ్చి.
మొత్తం umbrella model
ఇదంతా చాలా బాగుంది కదా. టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ మీద ఫాయిల్ ప్రింట్ వచ్చి రియల్ మిర్రర్ వర్క్ తో వస్తుంది. Two twenty five rupees. ఇదంతా కూడా సేమ్ మనకి బ్లాక్ అండ్ వైట్ తోనే థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ అయితే హైలైట్ చేశారు. Only for two forty rupees అండి. Two piece set and top and bottom వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటది. చిన్న త్రీ బటన్స్ అయితే హైలైట్ చేశారు అండి. రెండు వందల ఇరవై రూపాయలు. టాప్స్ కూడా మనకి ఫ్యాన్సీ బటన్స్ ఉంటది, ఫైవ్ బటన్స్, మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. చిన్న ఇట్లా మనకి పైపింగ్ లాగా కూడా వచ్చి త్రీ బటన్స్ వస్తుంది. స్లీవ్స్ ఫ్రాక్ మోడల్ వస్తుందండి. ఫ్రాక్ మోడల్ లో కూడా రెడీమేడ్ గా అడుగుతుంటారు కదా, ఇదైతే టాప్.
six twenty five,
ఇక్కడ పింక్ కలర్ నుంచి చూసారా టాప్. ఇదైతే మనకి బాటమ్ వస్తుంది, దుప్పటా అండి. ఇది కూడా టూ ఫిఫ్టీ.
ఇది కూడా టూ ఫిఫ్టీనే,
అండ్ ఇదైతే మనకి టాప్ వస్తుంది. ఇది కూడా two and half metres pure cotton లో, ప్లెయిన్ కాదు, మీకు ఇట్లా ప్రింట్స్ కూడా వస్తుంది అనమాట టాప్ మీద.
three seventy rupees,
మూడు వందల యాభై రూపాయలు కేవలం.
మూడు వందల యాభై రూపాయలు,
ఇంకా మిర్రర్ వర్క్ వచ్చేసింది టాప్ కంతా కూడా, నెక్ కానీ కింద మనకి టాప్ లో Stone work వచ్చింది.
only three seventy five rupees. మొత్తం స్టోన్ వర్క్.
ఓకే, ఇది టాప్ నాలుగు వందల డెబ్బై.
ఇది టాప్.